వస్తువులు ఈయనకు ఇస్తుంటే దాన్ని పట్టుకొని మొత్తం పరిశీలించగా దాంట్లో ఈ ఒక కేజీ గాంజా హాఫ్ కేజీ ఓజీ పుష్ గాంజా తర్వాత ఆరు గ్రాముల చెరస్ తర్వాత నాలుగు పాయింట్ మూడు ఎనిమిది గ్రాముల హషీ స్టిక్స్ ఆ తర్వాత ఐదు ఫారెన్ లిక్కర్ బాటిల్స్ కూడా దొరకడం జరిగింది దాంట్లో నాలుగు గోల్డ్ లెవెల్ బాటిల్స్ ఉన్నాయి ఒకటి సింగిల్ టన్ బాటిల్ ఉంది ఈ అన్నిటి విలువ కలిపి గంజాయి మరియు ఇతర పదార్థాలు కాలు అన్నీ కలిపి నలభై లక్షలకు పైగా ఉంటుంది దాంతోపాటు ఇక సాఫిస్టికేటెడ్ బేయింగ్ మెషిన్ కూడా ఎలక్ట్రానిక్ బెయింగ్ మెషిన్ ఇట్లాంటివి సాధారణంగా దొరకవు అట్లాంటివి తర్వాత సిగార్ హోల్డర్స్ జాయింట్ హోల్డర్స్ కూడా ఇక్కడ దొరకడం జరిగింది దిస్ ఇస్ రియల్లీ అప్రిషియబుల్ కేసు డైరెక్టర్ కమలసన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ కేసు చేయడం జరిగింది డైరెక్టర్ గారు కమిషనర్ గారు కూడా ఈ టీంని చాలా అభినందించడం జరిగింది సో ఈరోజు రెండు గంటల ప్రాంతంలో దీన్ని పట్టుకోవడం జరిగింది ఇటువంటి సమాచారం ఏమన్నా ఉంటే కూడా వెంటనే ఇది మాకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఆల్రెడీ నంబర్స్ ఇవ్వడం జరిగింది ఆ నంబర్స్కు ఎవ్వరైనా కానీ సమాచారం ఇవ్వచ్చు తక్షణంగా యాక్షన్ ఉంటుంది అందరూ అప్రమత్తంగా ఉండాలా ముఖ్యంగా చాలామంది చిన్నపిల్లలు తర్వాత యంగ్స్టర్స్ దీనికి అలవాడ్ అవుతున్నారు కాబట్టి తల్లిదండ్రులకు మరొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం వాళ్ళ పిల్లల యాక్టివిటీస్ మీద వాళ్ళు కొంచెం నిఘా వేసి ఉంచాలి మెయిన్లీ స్కూల్ బోయింగ్ చిల్డ్రన్ అనుకోండి కాలేజ్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ తర్వాత డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ ప్రొఫెషనల్ కాలేజ్ స్టూడెంట్స్ వీళ్ళందరూ ఎక్కువ కన్జ్యూమర్స్ దీనికి చెప్పి మనకు అర్థమైన విషయం కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులకు ముఖ్యంగా వాళ్ళ యాక్టివిటీస్ మీద నిఘా వేసి ఉంచాలని చెప్పి ఇట్లాంటి సెల్లర్స్ వీళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే తక్షణంగా మేము యాక్షన్ తీసుకుంటాం వీళ్ళు మొత్తం నలుగురు ఉన్నారు నలుగురిలో ప్రతీష్ భట్ అనే వ్యక్తి అసలు ఇతను పెడ్లరు ఇంతకుముందు కూడా ఈయన మీద ఒక కేసు ఉంది అది ఉప్పల్ పోలీస్ స్టేషన్లో కన్జ్యూమర్ కేసు అంతకుముందు గంజాయి కన్జూమ్ చేస్తూ దొరికితే అప్పుడు కేసు అయింది ఉప్పల్ పోలీస్ స్టేషన్లో ఆ తర్వాత ఇప్పుడు అతనే కన్జ్యూమర్గా ఉన్న అతను ఇప్పుడు పెడ్లర్గా మారాడు ఇంతకుముందు నార్మల్ గాంజా కన్జ్యూమ్ చేసే వ్యక్తి ఇప్పుడు పెద్ద ఎత్తున ఓజీ కుర్షిను కూడా ఇంత పెద్ద ఎత్తున తెప్పించే స్థాయికి ఎదిినాడిన దీంట్లో రెండవ వ్యక్తి చంద్రపాలక జయసూర్య ఈయన సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఈయన యాక్చువల్లీ కొంటున్నాడు ఆయన దగ్గర నుంచి దీంతో వీరిద్దరికీ సప్లై చేసిన ప్రతీష్ బ్రిదీష్ భట్కు సప్లై చేసిన వ్యక్తి పేరు ఇద్ద్రీస్ కలీం ఇదను వేరే బౌట్సు హైదరాబాదే కానీ ఇంకా పూర్తిగా వివరాలు తెలియాల్సి ఉంది అలాగే ఇక్కడ దొరికిన ఫారిన్ లిక్కర్ను సప్లై చేసింది సత్యవ్రత సియాల్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు అతను కృష్ణానగర్లో ఉంటున్నారు వీళ్ళిద్దరు కూడా ఇద్రీస్ కలీం అనే సత్యబ్రతరావు ఇంకా అఫ్కానింగ్లో ఉన్నారు మిగతా ఇద్దరు బిటిష్ భట్ అండ్ జయసూర్య దొరకడం జరిగింది ఫర్దర్ విచారించి వీళ్ళ మీద వెంటనే ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మరోసారి కోరుకున్నాం ఇప్పుడు ఈ మధ్యన ఇటీవలి కాలంలో ఎక్కువగా దొరుకుతుంది కొంచెం సాఫిస్టికేటెడ్ ఇది కొద్దిగా సాఫిస్టికేటెడ్ గాంజా అని చెప్పి తర్వాత ఎక్కువ మత్తు ఉంటుందనే ఉద్దేశంతో ఇది యాక్చువల్లీ విదేశాల్లో ఎక్కువగా దీని కన్సెన్షన్ ఉండేది ఇటీవలి కాలంలో మన దేశంలో కూడా ముఖ్యంగా హైదరాబాద్ లో కూడా కొద్దిగా అక్కడక్కడ దీని యొక్క కన్సెన్షన్ పెరుగుతుంది ఇది హై లెవెల్ దీని కాస్ట్ కూడా ఎక్కువ తర్వాత దీని యొక్క మత్తు కూడా ఎక్కువ ఉంటుంది అయితే ఇది కొంచెం హయ్యర్ సమాజంలో ఉన్నత శ్రేణి వర్గాల వాళ్ళ పిల్లలు వాళ్ళు దీన్ని యూజ్ చేస్తున్నారు సార్